ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్క టీడీపీ అధినేత చంద్రబాబు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు మీద రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేపట్టే ఉన్నారు. ప్రస్తుతం మనం దామచర్ల సత్య టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొండే బాధ్యతలతో పాటు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా టీడీపీ అధినేత అప్పగించడం జరిగింది. ఆయన జన్మదిన సందర్భంగా ఆయనతో పాటే ఉన్నాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా P9 తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఎలక్షన్ల దగ్గరికి వస్తూ ఉన్నాయి, కొండేపి నియోజకవర్గం, దాంతోపాటు మరలా మీకు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా ఇచ్చినారు. ఎట్లా ఎన్ని డీల్ చేయబోతా ఉన్నారు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే మన కొండేపి నియోజకవర్గం కానీ ప్రకాశం జిల్లా కానీ అందరూ ఎవరైతే నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మీ P9 ప్రేక్షకుల ద్వారా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలనపై ఒక జనాల్లో ఒక మిశ్రమ స్పందన అయితే ఉంది. మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేయాలనే ఆలోచన జనం అందరూ వచ్చారు. ఒక మంచి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి టీడీపీ జనసేన ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయడానికి ఎటువంటి డోకా లేదు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన కొండేపి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా రావడం జరుగుతుంది. నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో మనం రేపు ఎన్నికల్లో ఏ విధంగా మన ప్రణాళికలు రూపొందించుకోవాలో చర్చించడానికి కూడా ఒక చర్చా వేదిక కూడా జరగబోతూ ఉంది.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే అవినీతి, దొంగ ఓట్లు, మీ కొండేపి నియోజకవర్గంలో ఇప్పుడు దొంగ ఓట్ల పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ
డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటా ఉన్నారు, వాటిని మీరు ధీటుగా ఎదుర్కోగలరని అనుకుంటున్నారా మీరు?
దామచర్ల కుటుంబం డబ్బు అనేది కొత్త కాదు. గత 9 ఎలక్షన్లు ఇప్పుడు మా కొండేపి నియోజకవర్గంలో 1994 నుంచి ఇప్పుడు దాకా మేమే, మా కుటుంబమే ఈ నియోజకవర్గానికి అండాదండాగా ఉన్నాం. రేపు కూడా ఎటువంటి డోకా లేకుండా, ఇబ్బంది లేకుండా ధైర్యంగా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జనాల్లో కూడా ఈ యొక్క ఫాల్స్ రూమర్స్ ఇవన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నారు, అది మంచిది కాదు. దామచర్ల కుటుంబం ఏందో ఈ జిల్లా అంతా తెలుసు. అందులో సత్య ఎలా ఉంటాడో కూడా ఈ జిల్లాకు కూడా జనాలు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రత్యేకంగా మేము చెప్పవలసిన పని లేదు. మేము మాత్రం ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీతోటి కొండేపి నియోజకవర్గాన్ని గెలవబోతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ దొంగ ఓట్ల దాని మీద మీరు ఏదైతే చేస్తా ఉన్నారా?
దొంగ ఓట్ల మీద మా ఎమ్మెల్యే స్వామి గారు కానీ, మన ఏలూరు పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు కానీ, మా టీం కూడా అందరూ గట్టిగా చాలా అప్రమత్తంగా గట్టిగానే ఫైట్ చేశాం. మేము కూడా ఒక 7,000 ఓట్ల దాకా ఐడెంటిఫై చేసాం. దానికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది ఆఫీసర్లు కూడా మార్చడం కూడా జరిగింది దీనిపైన యాక్షన్.
పుట్టినరోజు సందర్భంగా మీ అభిమానులు కోరుకుంటుంది ఏంటంటే దామచర్ల సత్యాకి కొండేపితో పాటు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా అప్పచెప్తున్న టీడీపీ అధినేత ఆ కుటుంబాన్ని వదిలిపెట్టేసి నెలల తరబడి రాజకీయాల కోసం చేస్తా ఉన్నారు. మీకు అధినేత పార్టీ కోసం ఈ విధంగా పనిచేస్తున్నావు, రేపు అధికారంలో రావడంతో నీకు సముచిత స్థానం కల్పిస్తానని మాట ఏమైనా ఇచ్చినాడు మీకు మీ అధినేత?
40 సంవత్సరాల్లో జోన్ కోఆర్డినేటర్గా ఇచ్చింది నాకు అతి చిన్న వయసులో, నాకు తప్పితే ఇంకెవరికి ఈ రాష్ట్రంలో. అంతకంటే గొప్ప పదవి ఏం కావాలి? 5 జిల్లాలకి, 5 పార్లమెంట్లకి, 30 అసెంబ్లీ నియోజకవర్గాలకి జోన్ కోఆర్డినేటర్గా నా మీద నమ్మకంతో ఉత్తరాంధ్ర జోన్ కోఆర్డినేటర్ బాధ్యత అప్పచెప్పారు. అంతకంటే ఇంక నాకు పెద్ద పదవి కూడా ఏం అవసరం లేదని కూడా నేను తెలియజేస్తాను.
ఉత్తరాంధ్రలో టీడీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటారు?
తప్పకుండా 35కి 35కి 35 కూడా మేము గెలవబోతా ఉన్నాం. ఎక్కడా డోకా లేకుండా పార్టీ బ్రహ్మాండంగా ఉంది. మొన్న ఇచ్చిన అభ్యర్థుల లిస్టులో కూడా అటువంటి అడ్డంకాలు లేవు. బ్రహ్మాండమైన జనసేన టీడీపీ పొత్తుతోటి 35కి 35 స్థానాలు గెలవబోతా ఉన్నాం.
Okay, thank you. మీరు అనుకున్నట్టుగా 2024లో టీడీపీ అధికారంలో రావాలి, మీరు మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. రోజు టీడీపీ యువనేత దామచర్ల సత్య జన్మదినం. ఒకవైపు కొండేపి నియోజకవర్గ బాధ్యతలతో పాటు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా టీడీపీ అధినేత అప్పచెప్పున్నాడు. ప్రస్తుతం మనం దామచర్ల సత్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. మనతో పాటు సత్య గారి తల్లి ఇక్కడే ఉన్నారు, వాళ్ళ అమ్మగారు. ఒకసారి వాళ్ళ అమ్మగారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం సత్య జన్మదినం సందర్భంగా. అమ్మ, ఏం లేదు, మీ అబ్బాయి పుట్టినరోజు ఈరోజు. ఫస్ట్ మీ అబ్బాయికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పు నీ తరపు నుంచి.
మా అబ్బాయికి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. అబ్బాయి బాగా దినదిన కొద్దిగా ఎదగాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ అబ్బాయి చిన్న వయసు, ఒక పక్క కొండే బాధ్యతలు, మరి మళ్ళీ ఇప్పుడు టీడీపీ అధినేత ఉత్తరాంధ్ర మొత్తం బాధ్యతలు అప్పచెప్పాడు. నీకు ఒకే ఒక అబ్బాయి, ఖమ్మంగా చదువుకున్నాడు విదేశాల్లో, నీకు మంచి వ్యాపారాలు ఉన్నాయి. ఈ వ్యాపారాలు ఇవన్నీ వదిలిపెట్టేసి రాజకీయాల కోసం భార్యా పిల్లలు ఏమైనా హైదరాబాదు, అమ్మా నాన్న ఏమైనా ఒంగోలు, ఇటు కొండేపి అటు ఉత్తరాంధ్ర అంటే పాపం నెలకు ఒకసారి రెండు సార్లు మీ అబ్బాయి ఏం తింటున్నాడు ఏం తింటున్నాడో నీకు తెలియదు. ఒక తల్లిగా నీకు ఎట్లా ఉందో చెప్పు.
అంటే వాడికి ఆ ఇంట్రెస్ట్ ఉంది, రాజకీయంలో వచ్చాడు, అది బాగా వాళ్ళు ఇచ్చిన పదవి నిర్వర్తించాలని, జాగ్రత్తగా చేయాలని నేను కోరుకుంటున్నా.
ఎవరికి ఫోన్లో మాట్లాడుకోరు మీ అబ్బాయి తోటి నువ్వు?
అంటే అసలు ఫోన్కి కూడా అందటం లేదు, ఒక 5 నిమిషాలు కూడా ఫోన్ వాడికి రెస్ట్ ఉండదు.
అది తల్లిగా బాధేస్తలే నీకు?
ఉంటుంది. ఏదైనా మళ్ళీ బాగా ఆ అబ్బాయి కూడా బాగా ఎదిగి తెలుగుదేశం చంద్రబాబు నాయుడుని గెలిపించాలని ఆ అబ్బాయి ఆకాంక్ష, అది నెరవేరాలని కోరుకుంటున్నా.
ఓకే, మళ్ళీ ఒకసారి చివరికి మీ అబ్బాయికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పు.
జన్మదిన సత్యాకి అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే, అది వాళ్ళ అమ్మగారు చెప్తా ఉన్నారు. ఒకవైపున ఏదైతే పార్టీ కోసం రాజకీయాలంటే ఇష్టం, వ్యాపారాలు ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ వదిలిపెట్టేసి ఇటు పక్కన కొండే, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఫోన్లో కూడా మాకు అందుబాటులో ఉండలేదు. నెలకు ఒకసారి రెండు సార్లు ఏం తింటున్నాడు ఏందో కూడా తెలియదు. కానీ అతను పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి. 2024 టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అదేవిధంగా దామచర్ల సత్యాకు కూడా టీడీపీ అధినేత ఇంతకంటే మంచిగా మంచి పొజిషన్లో చూడాలని చెప్పి వాళ్ళ అమ్మగారు కోరుకుంటున్నారు. ఓకేనమ్మా, నువ్వు అనుకున్నట్టుగా మీ అబ్బాయి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాడు. తప్పనిసరిగా మీ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉండాలని మా P9 తరపు నుంచి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
Thank you.
TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య జన్మదినం. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ నాన్నగారు దామచర్ల పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. దామచర్ల కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంది. వాళ్ళ తాతగారు, సత్య వాళ్ళ తాతగారు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ వారసుడిగా సత్య ప్రస్తుతం కొండేపి నియోజకవర్గంతో పాటు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా టీడీపీ అధినేత అప్పచెప్పున్నాడు. ప్రతిరోజు ఇంటికి దూరంగా, వాళ్ళ అమ్మ నాన్నకు దూరంగా. ఇప్పుడే వాళ్ళ అమ్మగారితో మాట్లాడాం, ఫోన్లో మాట్లాడటానికి కూడా అందుబాటులో ఉండలేదు. కాకపోతే రాజకీయాలు అంటే ఇష్టం కాబట్టి, ఆవిడ ఎంచుకున్న రంగం కాబట్టి మేము ఏమనలేకపోతున్నామని చెప్పి ఉంటారు. మనతో పాటు వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు. సార్, ఏం లేదు, మీ అబ్బాయి చిన్న వయసు, ఒక్క అబ్బాయి ఖమ్మంగా విదేశాల్లో చదువు, మీకు మంచి వ్యాపారాలు ఉన్నాయి, ఇవన్నీ వదిలిపెట్టేసి పాటు ఇటు మళ్ళీ ఉత్తరాంధ్ర నెలంతా బయటే, భార్య పిల్లలు ఉన్న హైదరాబాద్, అమ్మ నాన్న ఏమైనా ఒంగోలు, ఎట్లా ఉంది మీకు ఇది?
నాకు ఇప్పుడు పార్టీ ఉండే క్లిష్ట పరిస్థితుల్లో మా అబ్బాయికి పెద్ద బరువు బాధ్యతలు పెట్టినా నాకేమీ కష్టం అనిపించటం లేదు. కానీ చిన్న వయసులో వాళ్ళకి పార్టీకి సేవ చేసిన దానికి ఎప్పుడైనా కానీ 10 మందిలో మంచి చేస్తున్నాడని ఒక ఆదర్శంగా ఉంటాడని మేము కూడా మా దగ్గర లేకపోయినా మేము లోపల మేము ఏదైనా అనుకున్నా పైకి మేము సంతోషంగానే మా అబ్బాయిని మేము కూడా ఇండైరెక్ట్గా మా అబ్బాయి మేము సపోర్ట్ చేస్తూ వస్తున్నాం. మా అబ్బాయి మొదటి నుంచి కూడా చదువుకునేటప్పుడు కూడా 99 మా ఫాదర్ ఎలక్షన్స్ నుంచి ఏదో ఒక మండలంలో తిరుగుతూనే ఉండేవాడు, అందరితోటి కలిసిమెలిసి వెళ్తుండేవాడు. అదే అలవాటు ట్రాక్గా ఆస్ట్రేలియా పోయి చదువుకొని వచ్చినా కానీ ఇక అక్కడి నుంచి ఇక ఈ స్వామి గారి ఎలక్షన్స్ రావటం 2009 ఫుల్ ప్లెడ్జ్డ్గా నియోజకవర్గంలో మా అబ్బాయికి తెలియని వాళ్ళంటూ లేరు.
ఫుల్ ప్లెజర్గా
అందరితోటి మమేకమై సంస్కారంగా పద్ధతిగా మంచి మనసుతోటి ఎవరినైనా ఆప్యాయిస్తాడు.
వరుసలు పెట్టి పిలుస్తారు.
నాకు తెలిసి మా అబ్బాయి మాత్రం ఎవరినైనా మనసు నొచ్చుకోనేడు. వీలైనంత వరకు వాళ్ళు ఎవరు ఏది అడిగినా చివరిదాకా వాళ్ళకి న్యాయం చేయటానికి, వాళ్ళు అడిగిన పని చేయటానికి సిద్ధమై ఉంటాడు. ఎప్పుడైనా భగవంతుడు మా వాడిని జాగ్రత్త చూసుకుంటాడని మనసు వాచ కోరుకుంటున్నాను.
ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పేది మీ అబ్బాయికి.
మా బాబుకి జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే, చూస్తా ఉన్నారు కదా, చిన్న వయసు అయినా కాకపోతే మా నాన్నగారి టైం నుంచి, అదే వాళ్ళ తాతగారి టైం నుంచి రాజకీయాల్లో తిరుగుతూనే ఉంటాం. ప్రతి ఒక్కరిని గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరిని పేరు పేరున వరుసలతో పిలుస్తా. అట్లాగే ఇప్పుడు ఫుల్ ప్లెజ్డ్గా రాజకీయాల్లో ఉన్నా మా వ్యాపారాలు పక్కన పెట్టి మాకు సంతోషంగానే ఉంది. దానికి తోడు టీడీపీ అధినేత యువకుడైన మా అబ్బాయిని గుర్తించి కొండేపుతో పాటు ఉత్తరాంధ్ర ఉన్నట్టు 35 నియోజకవర్గాలకు సంబంధించి బాధ్యతలు కూడా అప్పచెప్పడం మాకు ఎంతో గర్వంగా ఉంది. పార్టీ కోసం పనిచేస్తున్నాడు. తప్పకుండా మా అబ్బాయికి రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఓకే సార్, మీరు అనుకున్నట్టుగా 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చి ఏదైతే టీడీపీ పార్టీ కోసం మీ అబ్బాయి కష్టపడ్డాడు, మీ అబ్బాయి కష్టాన్ని గుర్తించి టీడీపీ అధినేత చంద్రబాబు మీరు అనుకున్నట్టుగానే మీ అబ్బాయిని రాజకీయంగా మంచి పొజిషన్లో ఉంచుతాడని మనసారా కోరుకుంటున్నాం. మరొకసారి మా P9 తరపున కూడా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం.
Thank you very much.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.